ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏకు వెంటనే ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏకు వెంటనే జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
మార్చాలి, మార్చాలి. మార్చాలి, మార్చాలి.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. ఈరోజు తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు బండ ప్రకాశ్ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు జగిత్యాల జిల్లాలోని మల్లాపూర్ మండలానికి వచ్చి ఈరోజు ఈ మండల ఎంఆర్ఓ గారికి ముదిరాలను బీసీడీ నుంచి బీసీఏకు మార్చాలని, అదేవిధంగా ఇంకా చాలా డిమాండ్లు పెట్టడం జరిగింది. వాటి అన్నిటిపైన కూడా మేము ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన కాంచలి ఎప్పుడైతే తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఏర్పడిందో డాక్టర్ బండా ప్రకాష్ అన్న అధ్యక్షతన, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో ముదిరాలకు సమస్య వచ్చినా కానీ, అది మత్స్య కార్మిక సమస్యలు కావచ్చు, అదేవిధంగా రిజర్వేషన్ పరమైన సమస్యలు కావచ్చు, అనేక సమస్యల పట్ల ఈరోజు తెలంగాణ ముదిరాజ్ మహాసభ అనేది నిరంతరాయం పనిచేస్తూనే ఉంది. నిరంతరాయం కూడా వాళ్ళ సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తూనే ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ముదిరాజులకు సంబంధించిన మత్స్య కార్మిక విభాగానికి సంబంధించి అనేక రకాలైన జీవోలు కూడా ఈరోజు తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో మేము తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇన్ని రోజులు సుప్రీంకోర్టులో ఉన్న కేసు, అంటే ముదిరాజుల యొక్క రిజర్వేషన్ అంశం అనేది సుప్రీంకోర్టులో ఉండి, ఆ రిజర్వేషన్ అంశం అనేది తెలంగాణ రాష్ట్రంలోని ముదిరాజులందరి తరపున కూడా బండ ప్రకాశ్ అన్న గారు అక్కడ ఒక అడ్వకేట్ని పెట్టి, సుప్రీంకోర్టులో అడ్వకేట్ని పెట్టి మన యొక్క వాదనలు వినిపించడం జరిగింది. ఈరోజు సుప్రీంకోర్టు ఏమని జడ్జిమెంట్ ఇచ్చిందంటే, ఆ యొక్క రిజర్వేషన్ అంశాన్ని మీరు రాష్ట్ర పరిధిలోనే పరిష్కరించుకోవాలని చెప్పేసి ఆ రిజర్వేషన్ అంశాన్ని, ముదిరాలను బీసీడీ నుంచి బీసీఏకు మార్చే రిజర్వేషన్ అంశాన్ని ఈరోజు రాష్ట్ర కోర్టులోకి నెట్టివేయడం జరిగింది. కాబట్టి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు ఎన్నికల ముందు ఒక వాగ్దానం చేయడం జరిగింది. ముదిరాజులు రిజర్వేషన్ సమస్యతో బాధపడుతున్నారు కాబట్టి మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ముద్రను బీసీడీ నుండి బీసీఏకు మార్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎన్నికలో గెలిచిన తర్వాత కూడా ముఖ్యమంత్రి గారు మెదక్ పార్లమెంట్ ఏరియాలో కూడా, మెదక్ పార్లమెంట్ ఏరియా ప్రాంతంలో కూడా ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏకు మారుస్తా, నేను మారుస్తా అని చెప్పి మరొకసారి తెలియజేయడం జరిగింది. కాబట్టి నేను గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి ఒకటే ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ ప్రభుత్వం వచ్చి 8 నెలల కాలం అయింది కాబట్టి మీరు ఏదైతే వాగ్దానం చేసారో, మీరు గెలవక ముందు చేసారు, గెలిచిన తర్వాత చేశారు కాబట్టి ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని మీరు ఖచ్చితంగా నిలుపుకోవాలని ఈరోజు ఈ జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల వేదిక నుంచి కూడా మీకు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ముదిరాల యొక్క రిజర్వేషన్ సమస్య అనేది ఏ విధంగా తయారైందంటే, ఇన్ని సంవత్సరాలు ఏ ఊరికో తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాకు పోయినా, ఏ మండలానికి పోయినా, ఏ గ్రామానికి పోయినా కానీ ముదిరాలు ఏదైనా ఉద్యమం చేస్తున్నారంటే, ఏదైనా ర్యాలీ చేస్తున్నారంటే ఫస్ట్ ముదిరాలను బీసీ నుంచి బీసీఏకు మార్చాలి, ముదిరాలను బీసీ నుంచి బీసీఏకు మార్చాలని ఇవే స్లోగన్లు పడతాయి. అంటే ఈ సమస్య అనేది ప్రతి గ్రామీణ ప్రాంతంలో ఉన్న ముదిరాజులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు, ఈ స్లోగన్స్ ఇస్తున్నారంటే వారు ఈ సమస్యను ఎంత ఓన్ చేసుకున్నారు, ఈ సమస్య గురించి ఎంత బాధపడుతారో ఒకసారి గౌరవనీయులు ముఖ్యమంత్రి ఒకసారి అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ ముదిరాజులు ఏదైతే సమస్యను ఈరోజు పదే పదే దాన్నే రిపీట్ చేస్తున్నారంటే దాన్ని ఒక ఆత్మగౌరవ సమస్యగా పరిగణించబడ్డది. ఇది ఆత్మగౌరవ సమస్యగా ఈరోజు ముదిరాజులు భావిస్తారు కాబట్టి దీన్ని వెంటనే మీరు ఇంకా లేట్ చేయొద్దు. ముదిరాలను బీసీ నుంచి బీసీకు మార్చాలని ఈ సందర్భంగా మీకు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర అధ్యక్షులు బండ ప్రకాష్ అన్న ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే కాకుండా మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముదిరాల గురించి కూడా ఆలోచించడం జరుగుతుంది. త్వరలోనే అక్కడ ఉన్న ముదిరాలను కూడా బీసీడీ నుంచి బీసీఏకు మార్చే ప్రక్రియ, బీసీ నుంచి బీసీఏకు మార్చే ప్రక్రియలో అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా త్వరలోనే ఒక ఉద్యమం అనేది మొదలు కాబోతుంది. అది డాక్టర్ బండ ప్రకాష్ ఆధ్వర్యంలోనే మొదలు కాబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలో కూడా ఈ వినతి పత్రాల సమర్పణ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇది అయిపోయిన తర్వాత మేము ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి కార్యక్రమం మొదలు పెడతాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముదిరాలను కూడా మేము చైతన్యం చేస్తాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముదిరాలను కూడా బీసీ నుంచి బీసీఏకు మార్చే విధంగా మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ జగిత్యాల జిల్లాలోని ముదిరాలందరూ కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు మల్లాపూర్ మండలంలో ఇంత పెద్ద ఎత్తున అందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మిగతా మండలంలో ఉన్న ముదిరాలందరూ కూడా విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు, మత్స్యకారులు కావచ్చు, మన పనులు అమ్ముకునే వ్యాపారస్తులు కావచ్చు, ప్రతి ఒక్క ముద్ర కూడా ఈరోజు మీ యొక్క గ్రామాల్లో ఉన్న ముద్రలను మీ యొక్క మండల స్థాయిలో ముద్రలందరూ కూడా ఏకం చేయండి. మీరు కూడా ముద్రలను బీసీడీ నుండి బీసీకు మార్చాలని చెప్పేసి మీ మండల కార్యాలయంలో మీ మండల యొక్క ఎంఆర్ఓకి వినతి పత్రం అందించాలని ఈ జగిత్యాల జిల్లాలో ఉన్న ముద్ర అందరూ కూడా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజులను బీసీడీ నుండి బీసీకు వెంటనే, ముదిరాలను బీసీడీ నుండి బీసీకు వెంటనే, ముదిరాలను బీసీ నుండి బీసీకు వెంటనే. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.